స్వాగతం నేటి ముఖ్యాంశాలు తిరుపతి జిల్లా తిరుపతిలో భారీగా మొబైల్ రికవరీ రికవరీ చేసిన మొబైల్ ఫోన్లకు బాధ్యతలకు అందజేసిన ఎస్పి పోగొట్టుకున్న మొబైల్ ను రికవరీ చేసి బాధితులకు అందించడంలో తిరుపతి జిల్లా మొదటి స్థానంలో ఉందని ఎస్పీ హర్షవర్ధన్ రాజు మీడియాకు తెలియజేశారు తిరుపతి జిల్లా మొబైల్స్ పోగొట్టుకున్న బాధితులకు ఈ సందర్భంగా మొబైల్స్ రికవరీ చేసి అందించడం జరిగిందని అలాగే సెల్ ఫోన్ల రికవరీ చేయడంలో చాకచక్యంగా వ్యవహరించడానికి క్రైమ్ పోలీసులు మిగిలిన ప్రత్యేక సిబ్బందిని అభినందనలు తెలిపారు బైట్ హర్షవర్ధన్ రాజు ఎస్పీ గుర్తిస్తాము ఇంకో కొత్తగా ఉంది నేను కలిసా అటువంటి ఏదైనా ఉంటే డీటెయిల్ స్టడీ చేసి అటువంటి వాళ్ళు మేడవచ్చి ఇవన్నీ కూడా చాలా వరకు బయట బయట ప్రదేశాల్లో ఉన్నవన్నీ తీసుకుని వచ్చాయి కొన్ని లోకల్గా కూడా ఉంటాయి నేను ఒకసారి చూస్తాను ఇంకేదనా ఓకేనా థ్యాంక్ యూ సార్ మంచి ఇన్ఫర్మేషన్ కావచ్చు ఇవన్నీ కూడా జాగ్రత్తగా మంచి స్ట్రాంగ్ పాస్వర్డ్స్ తోటి ఎవరు పడితే వాళ్ళు ఓపెన్ చేసే విధంగా లేకుండా కొంచెం దానికి తగు యూనో అప్రమత్తతో కొంత అవగాహన పెంచుకొని ఆ విధంగా చూస్తారని చెప్పి మీ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తాను సో ఈ సందర్భంగానే ఏదైతే ఇన్ని సెల్ ఫోన్స్ ట్రేస్ చేయడానికి వర్క్ చేసినటువంటి మా ఇన్స్పెక్టర్ సైబర్ సెల్ వినోద్ వాళ్ళందరి టీం అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను モバイルバッチェ、ローカルパッチェですよ。